ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P టెట్లో రీసెంట్గా మనకి telugu ఎగ్జామ్ ఏదైతే జరిగిందో, సో మూ మూడో తేదీ మార్నింగ్ సెషన్, ఆ మార్నింగ్ సెషన్లో సైకాలజీకి సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్నలు మొత్తం వాటికి సంబంధించిన సమాధానాలు పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో నెక్స్ట్ టెట్ రాయబోయేటటువంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ప్రశ్నలు అనేటివి ఏ విధంగా ఇచ్చున్నారు, సో దానికి సంబంధించిన సమాధానాలు పూర్తిగా క్విక్ రివిజన్లో భాగంగా కొద్దిగా ఫాస్ట్గా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఫస్ట్ చూడండి, లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం పద్నాలుగు సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఇలా అంటారు. సో లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం పద్నాలుగు సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఉత్తర సాంప్రదాయ స్థాయిగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, క్రింది వానిలో ప్రవర్తనవాదాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? సో ప్రవర్తనవాదాన్ని ప్రవేశపెట్టిన వారు జేబీ వాట్సన్ అన్నమాట. నెక్స్ట్, ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం ఆరు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు ఉండే దశ ఉత్తర బాల్య దశ. ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం ఆరు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు ఉండే దశ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, క్రింది వానిలో చికిత్సా పద్ధతిగా పిలువబడేది ఏది? సో చికిత్సా పద్ధతిగా దేన్ని పిలుస్తారు అంటే వ్యక్తి అధ్యయన పద్ధతిని చికిత్సా పద్ధతిగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం శ్రమించడం న్యూన్యత అనేది దీనికి సంబంధించింది. సో దేనికంటే పాఠశాల దశ. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం శ్రమించడం న్యూనత అనేది పాఠశాల దశకు సంబంధించింది. నెక్స్ట్, ఒక వ్యక్తి సంరచన, ఆలోచన లేదా ప్రవర్తనలో మార్పులు రావడం ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల వస్తుంది అని వికాసాన్ని ప్రవచించింది ఎవరు అంటే క్రైగ్ అన్నమాట. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్, నిర్వచనాలపైన ప్రశ్న ఇచ్చున్నారు. నెక్స్ట్, ప్రజ్ఞనందు సామాన్య కారకం నిర్దిష్ట కారకాలను ప్రతిపాదించింది. సో ప్రజ్ఞనందు ఉండేటటువంటి స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు ప్రతిపాదించారు అంటే స్పియర్మెన్ అన్నమాట. గుర్తుంచుకోండి, స్పియర్మెన్. నెక్స్ట్, ఒక వ్యక్తికి ఒక కృత్యం లేదా విషయం అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతిని ఇలా పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే అభిరుచి అనేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఎలిజబెత్ హర్లాక్ పుస్తకం developmental psychology a life span approach ప్రకారం సాంఘిక సమూహ కారక రకమైనది రకం కానిది. సో సాంఘిక సమూహ రకం కానిది ఏది అంటే అవ్యవస్థీకృత సమూహాలు అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భగ్న ప్రేమికుడిగా కవిగా మారడం క్రింది రక్షక తంత్రానికి చెందినది. సో భగ్న ప్రేమికుడు కవిగా మారడం అనేది ఏ రక్షక తంత్రానికి సంబంధించింది అంటే ఉదాత్తీకరణానికి సంబంధించినటువంటిది. నెక్స్ట్, ఈ అభ్యసన సిద్ధాంతం అవధానం, ధారణ, నిష్పాదన, ప్రేరణ, పునర్బలనాలను సోపానాలుగా కలిగి ఉంది. ఏది అంటే పరిశీలన అభ్యసనం అనేటటువంటిది అవధానము, ధారణ, నిష్పాదన, ప్రేరణ వంటి సోపానాలను కలిగి ఉంది. నెక్స్ట్, ఒక పద్ధతిలో నేర్చుకున్న విషయం లేక పొందిన శిక్షణ వేరొక పరిస్థితిలోని అభ్యసనాన్ని ఆటంకపరిస్తే అది ప్రతికూల అభ్యసన బదలాయింపు అవుతుంది అనేసి గుర్తుంచుకోండి. Very very important.
నెక్స్ట్, నింద కంటే పొగడ్త, శిక్ష కంటే బహుమానం మంచి ఫలితాలు సాధించడానికి తోడ్పడతాయని పేర్కొన్నది ఎవరు అంటే ఎలిజబెత్ హర్లాక్. సో నింద కంటే పొగడ్త, శిక్ష కంటే బహుమానం మంచి ఫలితాలు సాధించడానికి తోడ్పడతాయన్నది హెర్లాక్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కరెంటు తీగలను ఉత్త చేతులతో ముట్టుకుంటే షాక్ కొడుతుందని, ముందుగా ఉన్న సారీ మందంగా ఉన్న ప్లాస్టిక్ గ్లౌజులు వేసుకుని ముట్టుకుంటే షాక్ కొట్టదని తెలుసుకోవడం అనేది ఎటువంటి భావనా సూత్రం? ఇది విచక్షణతో కూడినది. సో నెక్స్ట్, గెస్టల్ట్ నియమం ఒకేలా ఉండే అంశాలను ఒక సమూహంగా చూడటాన్ని తెలియజేస్తుంది. ఈ గెస్టాల్ట్ నియమం అనేది ఒకేలా ఉండే అంశాలను ఒక సమూహంగా చూడటాన్ని తెలియజేస్తుంది అంటే సామ్య నియమం, సామ్య నియమం. నెక్స్ట్, సరైన వయసు రానందున ఒక శిశువు కృత్యాన్ని సరిగ్గా చేయలేకపోతుంది. ఇందులో ఇమిడి ఉన్న అభ్యసనను ప్రభావితం చేసే కారకం ఏది అని ఇచ్చారు. అంటే సరైన వయసు రానందున ఒక శిశువు కృత్యాన్ని సరిగ్గా చేయలేకపోతుంది. ఇందులో ఇమిడి ఉన్న అభ్యసనను ప్రభావితం చేసే కారకం ఏది అంటే శారీరక కారకం అనేసి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందినది. సో మానసిక చలనాత్మక రంగానికి చెందినది ఏది అంటే సునిశ్చితత్వం, గుర్తుంచుకోండి. నెక్స్ట్, పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖ. సో పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు ఏర్పడేటటువంటి అభ్యసన వక్రరేఖ ఏది అంటే పుటాకార అభ్యసన వక్రరేఖ, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తుంచుకోవడం ఈ రకమైనటువంటి స్మృతి. ఏ రకమైనటువంటి స్మృతి? ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తుంచుకోవడం అనేది క్రియాత్మక స్మృతి అనేసి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ప్రతి అభ్యాసకుడు అభ్యసన అంశాలను తనదైన ప్రత్యేక విధానంలో నేర్చుకుంటాడు. సో దీనిని ఇలా అంటారు. సో ఎలా ఏమంటారు? అభ్యసన శైలి. అంటే ప్రతి అభ్యాసకుడు కూడా అభ్యసన అంశాలను తనదైన ఒక ప్రత్యేక విధానంలో నేర్చుకుంటాడు. సో దీన్ని అభ్యసన శైలి అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్, నెటికేట్స్ అనగా. సో నెటికేట్స్ అనగా ఏంటి అంటే అంతర్జాల వినియోగంలో పాటించవలసినటువంటి నియమాలు. నెటికేట్స్ అంటే అంతర్జాల వినియోగంలో పాటించేటటువంటి కొన్ని నియమాలు అన్నమాట. నెక్స్ట్, అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సో అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవాన్ని నవంబర్ ఇరవైన జరుపుకుంటారన్నమాట. So very very important question అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవానికి సంబంధించి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారము బోధన యొక్క ముఖ్య ఉద్దేశం జ్ఞాన నిర్మాణం అనేసి గుర్తుంచుకోండి. Next, right to education act two thousand నైన్లో మొత్తం ఎన్ని సెక్షన్స్ ఉన్నాయంటే ముప్పై ఎనిమిది సెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా స్థాయిలు. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా స్థాయిలు five plus three plus three plus four. Okay, next question చూద్దాం.
ఈసీసీని విస్తరించండి అని ఇచ్చారు. Early childhood care and education, early childhood care and education. Next స్వయం అనే కార్యక్రమాన్ని నడుపుతున్న సంస్థ ఏది? సో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది స్వయం అనేటటువంటి కార్యక్రమాన్ని రన్ చేస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ సిడి, సిడి అంటే కాంపాక్ట్ డిస్క్, ఐసీటీకి సంబంధించిన ప్రశ్నలు ఇవి. నెక్స్ట్ స్కఫోల్డింగ్ను పరిచయం చేసింది ఎవరు? సో స్కఫోల్డింగ్ను పరిచయం చేసింది ఎవరు అంటే వైగాట్స్కి, గుర్తుంచుకోండి వైగాట్స్కి. నెక్స్ట్ ఎపెక్స్ అనేది దేనికి ఉదాహరణ? సో ఎపెక్స్ అనేది క్రింది దానికి ఉదాహరణ. సో దేనికి అంటే ఫోరం. సో ఎపెక్స్ అనేది ఫోరంకి సంబంధించినటువంటిది అన్నమాట. ఓకే, ఇవి సైకాలజీకి సంబంధించి ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి టాప్ థర్టీ క్వశ్చన్స్ అన్నమాట. సో ఇది మనకి మూడో తేదీ జరిగినటువంటి మార్నింగ్ సెషన్స్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. నెక్స్ట్ మరొక వీడియోతో మీకు మళ్ళీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే అప్డేట్ చేస్తాను. Okay, so thank you for watching. So thank you so much.